నాదని అంటావు, నా మనస నాదంటూ ఏమున్నది, నాదంటూ ఏమున్నది, నాది నాదని అంటావు. Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను క్యారెట్ కర్రీ చేస్తాను. మనం పొనగంటి కూరతో చేసుకుందాము, బాగుంటుంది. మన ఇంటి పొన్నగంటి కూర ఇది. మొన్న మనం చెట్లు కట్ చేసాను చూడు, అవి ఆ రోజు వచ్చిన కూర అనమాట. నేను ఇంకా వండలేదనమాట, ఈరోజు వండుతున్నాను అనమాట. ఇన్ని రోజులు టైం పట్టింది. ఫ్రిడ్జ్లో పెట్టేసాను, కవర్లో పెట్టి టిష్యూ పేపర్లు వేసి, ఈ టిష్యూ పేపర్స్ వేసి కవర్లో పెట్టేశాను. కొంచెం ఇది వేస్తే మనకు ఎక్కువ రోజులైనా ఉంటుంది అనమాట, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనకి ఇంత ఇంకా ఉన్నది అంతా ఇంత పొన్నగంటి కూర వచ్చింది కదా, ఆ రోజు తెంపింది నేను పక్కకు పెట్టాను అనమాట. ఆ రోజు నేను చూపించలేదు కదా, ఇదంతా ఆ రోజుదే అన్నమాట. మనం క్యారెట్ ఆనియన్ వేసుకొని చేసుకుందాము, బాగుంటుంది. స్టార్ట్ చేసుకుందాము, ఇందులోనే చేసుకుందాము. మొన్న నేను బీట్రూట్ చేశాను అనమాట, ఇందులో చేసేది ఉండే, ఆ రోజు కడిగింది లేకుండే. మనం ఇందులో చేసుకుందాం, మనకు కలర్ఫుల్ కనబడుతుంది. మనం ఆన్ చేసిన స్టవ్ ఆన్ చేసుకున్నాను. మనం ఆయిల్ వేసుకుందాము. మంచిగానే వేస్తున్నా, మరి తక్కువ వేస్తున్నాను, ఎక్కువ వేయను. ఈ గరిటె వేసాను, అంతే అందాజ ఉన్నది నాకు, కొంచెం అందాజతోనే తెలుస్తుంది. ఈ గరిటె నిండా ఎట్లా పోస్తాం ఇలా అలా వేసాను. మనం ఆనియన్ వేసుకుందాము, చిన్న పెట్టేసుకుందాము. నూనె కాగింది కదా, స్టీల్ది కదా, తొందరగా అవుతుంది. ఆనియన్ ఇది మూడు తీసుకున్నాను, మంచిగా పెద్దగానే ఉన్నాయి. ఆనియన్ కూడా మంచిగానే ఉండాలన్నమాట. మనం ఆకుకూర వేస్తాం కదా, ఆనియన్ మంచిగా ఉండాలి. మంచిగా కలుపుకుందాం. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. వేస్తున్నాను. మనకు తొందరగా మనకు ఆనియన్ కూడా మగ్గుతుంది అనమాట. మూత పెట్టేసుకుందాం. ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు కడిగేసుకుందాం కొంచెం.
మంచిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇందులోనే మనకు ఫ్రై అవుతుంది అనమాట. మనకి కొంచెం మగ్గని, మగ్గినాక మనం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. మనం ప్లేట్ పెట్టేసుకుందాం, సిమ్లోనే ఉడకని. దీనికి మూత దొరకలేదన్నమాట. ఆ రోజు మొత్తం మస్తు వెతికాను, ప్లేట్ దొరకలేదు దానికి. ఇతరులే మనకి సెట్ అవుతుంది అన్నమాట, ఇతరులే మనకు సెట్ అవుతుందిలే. నేను ఈ క్యారెట్ మంచిగా ఇట్లా నేను తురిమాను అన్నమాట. క్యారెట్ ఇట్లా తురిమాను, మనకు కుడి దగ్గర ఉంటుంది కదా, తురిమాను. ఇందులో హాఫ్ తురిమాను, హాఫ్ ముక్కలే ఉన్నాయి ఇందులో. నేను అలా ముక్కలు ముక్కలు కూడా ఉంచుకున్నాను అనమాట. ఇట్లా ముక్కలు కూడా చేసేసుకున్నాను, ఇట్లా కొన్ని పీసెస్గా చేసుకున్నాను. కొంచెం ఇంత తురిమాను అనమాట. తురిమితే బాగుంటుంది. మనం మొత్తం తురిమిందైనా వేసుకోవచ్చు. నేను తురిమింది సగం వేసాను. మనకు ముక్కలు కూడా మనకు ఆకుకూర కదా, కొంచెం పీసెస్ కనబడితే కూడా బాగుంటుంది. ఇదేమో మనకు స్మూత్గా వెళ్ళిపోతుంది కదా, ఇది మనకు దగ్గరగానే వచ్చేస్తుంది అనమాట. అందుకే కొన్ని పీసెస్ కూడా వేసాను. అది ఇది మంచిగా చేస్తే లుక్ వస్తుంది అనమాట. మనకు పొన్నగంటి కూర గురించి చెప్పనవసరం లేదు, మనకు క్యారెట్ గురించి కూడా చెప్పనవలసిన అవసరం లేదు. అయినా మన కళ్ళకు మంచిది, మనకు క్యారెట్ కూడా చాలా మంచిది. మనం వీటి గురించి ఇక నేను అమ్మ చెప్పనక్కర్లేదు, అందరికీ తెలిసే కదా. ఎందుకంటే ఇది మనం కళ్ళకైనా, మనకు హెయిర్కైనా, స్కిన్కైనా, మనకు బ్లడ్కైనా, మనకు దేనికైనా అవసరం ఉంటాయి ఇవి. క్యారెట్ మనకు పొన్నగంటి కూర చాలా మంచిది అంటారు. ఎందుకంటే దాని పేరే అది అంటారు కదా, పొన్నగంటి కూర పోయిన కళ్ళు కూడా వస్తాయని అంటారు. అంత వస్తాయో రావో నాకు తెలియదు, కానీ మంచిది. ఎందుకంటే నేను కూడా వాడుకుంటాను కాబట్టి. అది మన ఇంటి కూర కాబట్టి ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే మనకు మందులది కాదు కదా, మందులు మనం వెయ్యం కదా అందులో. మనకు బయట అయితే మందులు అయ్యే ఉంటాయి, మనకు టేస్ట్ కూడా అంత మంచిగా రాదు. మనకు ఇంట్లో అయినా మన పాలకూర వండించుకున్నా, మనం ఏది వండించుకున్నా మనకు టేస్ట్ బాగుంటుంది. మంచి కలర్ కూడా మంచి గ్రీన్ కలర్ ఉంటుంది. మనం మన ఇంటి కూర చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను పెంచుకుంటాను కదా, వండుతాను కాబట్టి, తింటాను కాబట్టి అర్థమైపోతుంది. మనం బయట తెచ్చుకున్న ఆకుకూరల కన్నా మనకు ఇంట్లో తెచ్చుకున్న ఆకుకూరలు, పెంచుకున్న ఆకుకూరలు చాలా బాగా రుచిగా ఉంటాయని నాకైతే అర్థమైంది. మరి ఒకసారి చూసుకుందాం. మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. ఇలా ఎల్లిపాయలు ఒలిసి పెట్టాను నేను. అల్లం ముక్క కూడా వేస్తున్నాను. మనం దంచేసుకుందాము. కొంచెం క్లాత్ వేసుకుందాం. దిమ్మ దిమ్మ సప్పుడు అవుతుంది, అయితే మనకు రాదు సప్పుడు.
మనకు ఏంటంటే మనకు ఎంట మనకి వెంటనే మనం అల్లం వెల్లిగడ్డ వేసుకుంటే అది టేస్ట్ బాగుంటుంది. మనము ఇంట్లో దంచేసి ఇట్లా పెట్టుకుంటాం కదా, మిక్సీలో వేసుకొని పెట్టుకున్నది అది టేస్ట్ అంత మంచిగా అనిపించదు. మీ ఇష్టం పెట్టుకోవచ్చు అట్లా కూడా, ఎందుకంటే నాకు ఇలా చేసుకుంటేనే ఇష్టం, అట్లా కూడా చేస్తాను. ఎక్కువ ఏదైనా వంటలు ఉన్నప్పుడు అది చేస్తాను. మన నార్మల్గా మనం రోజు వండుకునే దానికి నేను దంచేసుకుంటాను ఉంటాను అన్నమాట. మనం ఇది కూడా వేసుకుందాము, అల్లం వెల్లిగడ్డ కూడా వేసేసుకుందాము. పక్కన పెట్టేసి మంచిగా గుమ్మ గుమ్మ వస్తుంది. అల్లం వెల్లిగడ్డ వేస్తాం కదా, బాగా స్మెల్ మంచిగా వస్తుంది. మనం పసుపు కూడా వేసేసుకుందాము. మనం ఇది ఇట్లా చేసుకుని రైస్ కూడా వేసుకోవచ్చు. రైస్తో రైస్ వేసుకొని కూడా కలిపేసుకోవచ్చు. మనం ఇష్టము, మనది మనకి ఎలా తినాలనిపిస్తుందో మనం అలా చేసుకోవాలని అంటాను కదా నేను. అట్లా ఏ కర్రీ అయితేనేమో కొందరు అట్లా తింటారు, కొందరు అలా తినరు కదా. అన్నం అంతా ఇష్టం ఉన్నంతనే తింటారు కదా. అట్లా అనుకున్నప్పుడు కూర కర్రీ కూడా చేసుకోవచ్చు. ఎందుకులే అన్నం కలిపేసుకుందాం అనుకుంటే అన్నం కూడా కలిపేసుకోవచ్చు. మనకి ఇంకా అన్నం కలుపుకుంటేనే ఈజీగా ఉంటుంది, పిల్లలకైనా మనకైనా. ప్లేట్లో పెట్టేసుకొని స్పూన్ పెట్టేసుకొని తినేయచ్చు. పక్కన పెట్టేసుకుందాం. మనం ఇది కూడా వేసేసుకుందాం. మనకి ఇది కూడా కొంచెం మగ్గనాక, ఇది మన క్యారెట్ మగ్గినాక మనం ఆకుకూర కూడా వేసుకుందాం. మనకు ఆనియన్తో ఇది కూడా మగ్గుతుంది, ఘాటు వస్తుంది. ఇట్లా అల్లం వెల్లిగడ్డది ఘాటు వస్తుంది. ఇలా సింపుల్గా చేసుకుంటే క్యారెట్ కూర బాగుంది కదా. మన బీట్రూట్ ఇలా చేసేది ఉండే కలర్ఫుల్ కనబడుతుంది. అన్నం కలిపినా కూడా మనం ప్లేట్ పెట్టేసుకుందాము. మనకు ఉంట వస్తుంది, ఘాటు వచ్చేస్తుంది. ఇట్లా చట్నీ అయినా పప్పు అయినా మనకు పొడి అయినా సాంబార్ ఇట్లా మనకు పొడి కూడా చేసుకోవచ్చు. ఇది మనకు పొడి చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. మంచి బలంగా పెరిగింది చూడండి. మనం ఎక్కువ రోజులు అయింది కదా, ఇది బలంగా పెరిగింది. ఆకుకూర బలంగా పెరిగింది అనమాట. మనం ఎక్కువ రోజులు తెంపలేదన్నమాట నేను. మనం లేతగా తెంపుకోవాలంటే కూడా కొంచెం పెరగంగానే, ఇంత కొంచెం పెరగంగానే తెంపేసుకోవచ్చు. ఇంకా లేతగా ఉంటుంది. ఇది కొంచెం మనకు బలంగా ఇంత ఆకు పెరుగు మంచి బలంగా పెరిగింది.
క్యారెట్ ఉండేదానికన్నా ఇది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా, మంచిగా మనకు అదైనా మనకు కళ్ళకు మంచిది. ఇది కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఇది ఇది కళ్ళకు మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే చాలామంది అంటారు అనమాట పొన్నగంటి కూర తినాలి, కళ్ళకు ఎవరికైనా ఎఫెక్ట్ ఉంటే పొన్నగంటి కూర పొన్నగంటి కూర అని చెప్తారనమాట. ఎక్కువ పొన్నగంటి కూర, క్యారెట్ ఎటువంటి ఇవే చెప్తారు కదా. ఆకుకూరలు తినాలి. మనకు మునిగాకు కూడా మంచిది కదా. నాకు మునిగాకు దొరకట్లేదు. మంచిగా బాండి మంచిగా పొద్దు మంచిగా ఉంది, లోతుగా వెడల్పుగా మంచిగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. కర్రీ చేస్తే నాకు అసలు చిరాకు వస్తలేదు. చిన్న దాంట్లో చేస్తే చిరాకు చిరాకు వస్తుండే, దాంట్లో నాకు ఈ బాండి కోసమని ఏదైనా చేయాలనిపిస్తుంది, నాకు అంత మంచిగా అనిపిస్తుంది. ఇది ఎంత మంచి కొంచెం మగ్గాలి, మగ్గినాకనే మనం ఆకుకూర వేతాము. ఎందుకంటే మనకు అన్నీ ఒకటేసారి వేస్తే మగ్గవు, అంత మంచిగా ఇది కసకస ఉంటుంది అన్నమాట. అందుకే ఇంకా కొంచెం మగ్గని చూస్తే బాగా అనిపిస్తుంది కదా. ప్లేట్ పెట్టేసుకుని పాట పాడతాను, ఓకేనా? అంటే కొంచెం పాటల పిచ్చి పాడతాను, తప్పులు అనుకోవద్దు. కొంచెం పాడాలనిపిస్తున్నప్పుడు పాడతాను. ఇంట్లో వంట చేసుకుంటూ పాడుకుంటూనే ఉంటాను. ఈ నేను వీడియో పెట్టి నుంచి ఎప్పుడు తక్కువ పాడతాను, అట్లా తక్కువ నేను పాటలు పాడతాను. ఎందుకో భయం వేస్తుంది, జర వీడియో ముందుకు రాగానే కొంచెం భయం వేస్తుంది కదా, అట్లా నేను పాడుతున్నాను, ఏమనుకోవద్దు. అంటే ఇక మీకు పాట పాడి చెప్పాలనుకుంటున్నాను ఒక విషయం అనేది, అందుకే పాడుతున్నాను, మనసుకు చెప్పుకుంటున్నాను. నాదని అంటావు నా మనస నాదంటూ ఏమున్నది, నాదంటూ ఏమున్నది, నాది నాదని అంటావు నా మనస నాదంటూ ఏమున్నది, నాదంటూ ఏమున్నది. పుట్టినప్పుడు ఒక్కదానివే వచ్చావు మనస, పోయేటప్పుడు ఒక్కదానివే పోతావు మనస, మరి ఎందుకే ఈ పోరాటము, నీకెందుకే ఈ ఆరాటము, మనసా నీకెందుకే ఈ పోరాటము, నా మనసా నీకెందుకే ఈ ఆరాటము, నాది నాదని అంటావు, నా మనస నాది నాదని అంటావు, నా మనస. ఇలా అంటే ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఎంత ఆస్తులున్నా మనకు మనం ఒకరికి హెల్ప్ చేయాలని చెప్తున్నాను. మనకు వంద రూపాయలు ఉన్న దాంట్లో ఒక పది రూపాయలైనా హెల్ప్ చేయాలని చెప్తున్నాను. ఎందుకంటే ఈ పాట ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే నేను పాటలు నా అంత నేను సొంతంగా కట్టుకుంటాను. ఇప్పుడు అంటారు కదా, పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు, వచ్చేటప్పుడు ఏం తీసుకుపోతావు అని అంటారు కదా. పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు, నువ్వు వచ్చినప్పుడు ఏం తీసుకొచ్చావు? ఖాళీగానే వచ్చినాం, ఖాళీగానే పోతాం కదా. అట్లా అట్లా అని నేను పాట రూపంలో నేను కట్టుకున్నాను అనమాట. నేను కట్టుకున్న పాట అట్లా కొంచెం అట్లా కట్టుకుంటాను అనమాట. పాట నా సొంతంగా నేను ఉట్టిగా ఇదే కాదు, ఏదైనా అట్లా రెండు లైన్లు, నాలుగు లైన్లు, ఐదారు లైన్లు కట్టేసుకుంటూ కట్టేసుకొని అట్లా నేను వాడుతూ ఉంటాను అనమాట. అట్లా నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మా నాన్నకు ఉండే అన్నమాట, మా నాన్నది నాకు వచ్చింది పాటలు అనేది. ఎందుకంటే డబ్బు ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. డబ్బు మనం మధ్యతరగతి వాళ్ళము, నేను కూడా మధ్యతరగతి దాన్ని, నేను పెద్ద శ్రీమంతురాలు అయితే కాదు. నేను కూడా చాలా చాలా కష్టాల నుండే వచ్చాను. ఎంత కష్టాలు అంటే చాలా కష్టాల నుంచి ఒక పూట తినకుండా కూడా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. అట్లాంటి చెప్పొద్దు అని అలాంటివని ఈరోజు కనీసం ఒక బుక్క తింటున్నాను. ఇలా నా పిల్లలు పెద్దగా అయ్యారు, అట్లా సంపాదించుకుంటున్నారు, మీకు ఇలా కడుపు నిండా తింటున్నాము మా ఇంట్లో. ఆనాడు ఒక రోజులో మేము తినని రోజులు కూడా ఉన్నాయి. నేను తినకుండా మా పిల్లలకు పెట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అట్లా డబ్బున్న వాళ్ళ గురించి అయినా డబ్బు లేని వాళ్ళ గురించి, మనకు వంద రూపాయలు మన దగ్గర ఉన్నప్పుడు ఒక పది రూపాయలైనా మనకు ఒకరికి హెల్ప్ చేయాలి. చాలామంది ఉన్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు లేని పిల్లలు, కాళ్ళు చేతులు లేని పిల్లలు, కళ్ళు లేని వాళ్ళు ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు. డబ్బు ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా హెల్ప్ చేయండి. నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మనకి ఏం చేసుకుంటాం, మనకు బతికేటంత డబ్బు ఉంటే చాలు. మనకు ఫస్ట్ ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం మంచిగా ఉంటే మనకు డబ్బు ఉన్నట్టే. ఎంతో విలువైనది మన ప్రాణమే. మనం డబ్బుతోనైతే మన ప్రాణం కొనలేము. ఎంత పైసా పెట్టుకున్నా బ్రతకలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు హాస్పిటల్లో. పైసా ఉండి ఏమి చేయదు. పైసా కొంతవరకే ఉండాలి, మనకు అవసరం అవసరానికి ఉండాలి. అవసరం మించి మనకు దానికి ఎక్కువ ఉంటే మాత్రం తప్పకుండా హెల్ప్ చేయండి. ఎందుకంటే నన్ను ఏమనుకోవద్దు. ఎందుకంటే నాకు జర పిచ్చి అనమాట, ఎవరికైనా ఏదైనా ఇవ్వడం, నా దగ్గర ఏదైనా ఉన్న దాంట్లో నేను కొంచెమన్నా ఇంకొకరికి పెడతాను. అది నా చిన్నప్పటి నుంచి వచ్చిన గుణం అది. అట్లా నా దగ్గర వంద రూపాయలు ఉన్నా నాకు దాంట్లోకి నేను పది రూపాయలు నేను ఇస్తాను అనమాట, ఎవరికైనా ఇస్తాను. అట్లా నా అన్న ఉన్న బియ్యంలోకి నుంచి కూడా కొంతమందికి ఇలా పెడతాను. అట్లా ఎవరు ఉంటే తిన్న తీసుకొని తీయను, ఎవరిని ఉంటే కూడా సామాన్లు ఇంట్లో ఉంటే కూడా కొందరికి ఇట్లా ఇస్తాను. లేని వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇస్తాను, ఇచ్చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక పూట కడుపు నిండా తింటారు కదా. ఎందుకంటే మనం కూడా కడుపు నిండా తిన్న రోజులు మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం వెనుకదే జ్ఞాపకం చేసుకోవాలి, ముంగట మంచిగా ఉండగానే కాదు అని నేను చెప్తున్నాను. ఎక్కువ చెప్తానని అనుకోవద్దు, ఇంతవరకే చెప్పాను, అర్థం చేసుకోండి. లేని వాళ్ళకి మాత్రం హెల్ప్ చేయండి. అది మనం అందుకే ఆ పాట పాడాను అనమాట, నాది నాది అని మనం ఎప్పుడు అంటాం కదా, ఉన్నంతసేపు నాది నీది నాది నీది అనే కొట్లాడుకుంటూ ఉంటాము. ఏముంటుంది, ఏం చివరికి ఏమి ఉండదు మనకు. పోయేటప్పుడు ఏం తీసుకుపోతాము, ఉన్న ఆస్తులన్నీ ఇక్కడనే ఉంటాయి, మనం ఒక్కరమే పోతాము. మనం పుట్టినప్పుడు ఎలా వచ్చాము, పోయేటప్పుడు కూడా అలాగే పోతాం. అంత కర్రీ చూసుకుందాం, ఓకేనా? మనం ఈ ఆకుకూర కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం మగ్గింది, ఇది మనకు నిండా అయింది, అంత దగ్గరికి వచ్చేస్తుంది. మూత పెట్టేస్తాం కూడా దగ్గరికి వచ్చేస్తుంది మనకు. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉంచంగా దగ్గరికి వచ్చేస్తుంది. మన ఆకింత అనిపిస్తుంది కానీ కొంచెమే వస్తుంది. మళ్ళీ ఒకసారి చూసుకుందాము. మనకు నిండా అయినుండే కదా, ఎంత వచ్చింది చూడండి, దగ్గరికి వచ్చేస్తుంది. మూత పెట్టరాలేదు కదా అప్పుడు, బాగుంది కదా. ఇలా మనం మనం మిర్చి కూడా వేసుకుందాం, కారం పొడి కూడా వేసుకుందాము. ఇది మసాలా కారం వేస్తున్నాను కొంచెం అంతా, ఒకటే స్పూన్ వేస్తాను. నార్మల్ కారం కూడా వేసుకుందాము. నార్మల్ కారం కూడా వేస్తున్నాను. మసాలా కారం పొడి ఒక ఒక స్పూన్ వేసాం కదా, ఇది టూ స్పూన్లు వేస్తున్నా చాలు. పచ్చిమిర్చి కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నేను పచ్చిమిర్చి వేస్తలేను. నిమిషాలు మగ్గిద్దాం, ఇంకా పది నిమిషాలు మగ్గని. కారం వేసినాం కదా, సిమ్లో ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది ఆకుకూర కదా. ఒక ఐదు నిమిషాలు మంచిగా మగ్గని మనం చూసుకుందాం కర్రీ.
మనకు రెడీ అయింది కర్రీ. స్టవ్ బంద్ చేసుకుందాం మనం. కింద కూడా దించేసుకుందాము. మంచిగా ఇందు ఇందులో బౌల్లో పెట్టేసుకుందాం. ఈ బౌల్లో పెట్టేసుకుందాం మనము. ఇందులో మనకి రెడీ అయిపోయిందండి పొన్నగంటి కూర క్యారెట్ కర్రీ. డిఫరెంట్గా మంచిగా ఉంటుంది ఇలా చేసుకుంటే. మనం ఒకటే క్యారెట్ కాకుండా ఇలా చేశానండి ఈరోజు వీడియో చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో అయితేనండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.